Welcome to Udayam news. Palnadu జిల్లా అచ్చంపేట మండలంలోని రుద్రవరం గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్, ఎంపీ లావు శ్రీ కృష్ణదేవరాయలు, జిల్లా అధ్యక్షుడు కొమ్మాలపాటి శ్రీధర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ మాట్లాడుతూ తెలుగు వారి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహానీయుడు ఎన్టీఆర్. ఆయన సినీ రాజకీయ రంగాల్లో తిరుగులేని వ్యక్తిగా ఖ్యాతి గడించారని పేర్కొన్నారు. అనంతరం ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు మాట్లాడుతూ తెలుగు ప్రజలకు రాజకీయాల్లో ప్రత్యేక గుర్తింపునిచ్చిన వ్యక్తి ఎన్టీఆర్. గ్రామ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అభిప్రాయపడ్డారు.
అధ్యక్షుల వారు, ముఖ్య నాయకులు తప్ప మిగిలిన వారందరూ కొంచెం స్టేజ్ సైడ్గా రావాల్సిందిగా కోరుతున్నాం. సభ ప్రసంగం ప్రారంభమవుతుంది మరొక 5 నిమిషాల్లో. దయచేసి విగ్రహం ఎదురుగా ఉన్న ఏరియా అంతా ఖాళీ చేసి ఒక సైడ్కి రావాల్సిందిగా కోరుతున్నాం. విగ్రహావిష్కరణ మన శాసనసభ్యులు శ్రీ భాష్యం ప్రవీణ్ గారు ఆవిష్కరించారు. అలాగే ఈ కార్యక్రమానికి కుమార్ రాజన్ బాబు గారు, నల్లమోకల వెంకటేశ్వర్లు గారు, పదిపల్లి వీరాంజనేయులు గారు, లక్కపాటి గిరిబాబు గారు, తాడికొండ బాబురావు.
రాజీ పడకుండా మనం ముందుకెళ్తున్న ప్రభుత్వం, పార్టీ తెలుగుదేశం, దాన్ని నడిపించే మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు అనేది కూడా ఒక్కసారి మనం గమనించుకోవాలి. ఎక్కడో తమిళనాడు మద్రాసీలు, ఎక్కడో దక్షిణాన ఉన్న భారతదేశంలో అంటే మేము తెలుగు వాళ్ళు పిచ్చివాళ్ళు కాదు, చాలా మేధావంతులు అని చాటి చెప్పడం కోసం ఆ రోజు తెలుగుదేశం పార్టీని స్థాపిస్తే ఈరోజు
చేతులు కట్టి పడేశారు, మమ్మల్ని ఏం చేయనీయట్లేదని మీ అందరికీ ఉంది. ఏదో చెయ్యాలి, ఎక్కడో ఏదో ఆడి మీద కేసు పెట్టాలి, ఈ లోపలే ఇవన్నీ వీటన్నిటి మీద మనం టైం అంతా స్పెండ్ చేస్తే ఏదైతే గడిచిన 5 సంవత్సరాల్లో చేసి ఎటువంటి రిజల్ట్ అయితే 2024లో వచ్చిందో అపోజిషన్ పార్టీకి, అటువంటి రిజల్ట్ మనకు అనవసరం. మనం ఎంత అభివృద్ధి చేసుకుంటా పోతే, ఎంతమందిని మనము ఎన్ని కుటుంబాలకి మనం ఈ అభివృద్ధిని తీసుకుని వెళ్ళగలిగితే, దాంతో మనం చేసిన దాని మంచి పనులతో మనకి ఆకర్షితులై మన వైపు వచ్చేదానికి మనం అన్ని ప్రయత్నాలు చేసేదానికి మనం ముందుకు వెళ్ళాలి. అదే ఇందాక చెప్తా ఉన్నాను, ఎన్టీ రామారావు గారు చెప్పి చేతులు కట్టి పడేశారు, మమ్మల్ని ఏం చేయనీయట్లేదని మీ అందరికీ ఉంది. ఏదో చెయ్యాలి, ఎక్కడో ఏదో ఆడి మీద కేసు పెట్టాలి, ఈ లోపలే ఇవన్నీ వీటన్నిటి మీద మనం టైం అంతా స్పెండ్ చేస్తే ఏదైతే గడిచిన 5 సంవత్సరాల్లో చేసి ఎటువంటి రిజల్ట్ అయితే 2024లో వచ్చిందో అపోజిషన్ పార్టీకి, అటువంటి రిజల్ట్ మనకు అనవసరం. మనం ఎంత అభివృద్ధి చేసుకుంటా పోతే, ఎంతమందిని మనము ఎన్ని కుటుంబాలకి మనం ఈ అభివృద్ధిని తీసుకుని వెళ్ళగలిగితే దాంతో మనం చేసిన దాని మంచి పనులతో మనకి ఆకర్షితులై మన వైపు వచ్చేదానికి మనం అన్ని ప్రయత్నాలు చేసేదానికి మనం ముందుకు వెళ్ళాలి. అదే ఇందాక చెప్తా ఉన్నాను, ఎన్టీ రామారావు గారు అగ్ర నాయకుడిగా, అగ్ర కథానాయకుడిగా ఎదిగారు. ఇటు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా అదే విధంగా ఢిల్లీలో ప్రతిపక్షంలో, ఢిల్లీలో ఆ రోజు 84లో కాంగ్రెస్ అధికార పక్షంలో అంటే ప్రతిపక్షంలో టీడీపీ ఉండే స్థాయికి తీసుకువెళ్లారు. అది దేంట్లో ఏ ఫీల్డ్లోకి వెళ్ళినా కానీ ఆయన ఒక స్థాయికి ఎదగటం జరిగింది. సరే, ఆయన ఎదగటం అనేది ఒకటి. ఆయనతో పాటుగా సినిమాలో ఉన్నప్పుడు ఆయన ఒక్కడే డెవలప్ అవటం కాదు, లేకపోతే ఆయన కుటుంబ సభ్యులు డెవలప్ అవటం కాదు, ఆయనతో పాటుగా సినిమా ఫీల్డ్ మొత్తాన్ని చాలా మంది కొత్త వాళ్ళని తీసుకొచ్చారు, చాలా మందిని కొత్త వాళ్ళని డెవలప్ చేశారు, కథానాయకులు తయారు చేశారు.
ఇక్కడ విగ్రహావిష్కరణకు మమ్మల్ని పిలిచిన ఈ గ్రామ కమిటీ వారికి ప్రత్యేకించిన ధన్యవాదాలు. యాక్చువల్గా ఈ విగ్రహావిష్కరణకి జిల్లా ఎమ్మెల్యేలందరినీ, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారిని పిలుద్దామని అనుకోవడం జరిగింది. కానీ ప్రతి ఒక్కరికి కూడా వారి వారి నియోజకవర్గాల్లో కార్యక్రమాలు ఉండటం వల్ల అందువల్ల రాలేకపోయారు. ఈసారి ఏదన్నా కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు.